నువ్వు లేకపోతే ఈ లోకం ఏమీ ఆగిపోదు. పిచ్చి భ్రమల్లో బతకద్దు. ఒక సిస్టమ్, ఆర్గనైజేషన్, రిలేషన్షిప్ ఇలా దేనిలో ఉన్నవారినైనా ఇంకొకరితో రీప్లేస్ చేయొచ్చు. నేను లేకపోతే ఈ కంపెనీ, ఆఫీస్, ఇల్లు, రాష్ట్రం, దేశం ఏమైపోతుందో అని చాలా అనుకుంటారు. ఏం నష్టం లేదు. అన్నీ మామూలుగానే నడుస్తూ ఉంటాయి. మీలో ఉన్న ప్రత్యేక లక్షణం వల్ల జీవితంలో ఈ స్థాయిలో ఉండవచ్చు. మీకున్న అనుభవం, మీరు ఆలోచించే విధానం, మీరు ఆఫీస్కు వచ్చినప్పుడు మీతో వచ్చే ఎనర్జీ ఇలా ఎన్నో మంచి లక్షణాలు మీలో ఉండవచ్చు. ఆ విషయంలో మీ స్థానాన్ని ఎవ్వరూ భర్తీ చేయలేరు. అయినా మీ టైం బాగుండకపోయినా, దగ్గర పడినా అందరూ పక్కన పెడతారు. ఎన్నో ఏళ్లు పనిచేసిన కంపెనీలో మీ రిటైర్మెంట్ రోజున బాగా భావోద్వేగానికి గురవుతూ మాట్లాడుతూ ఉంటారు. అప్పటివరకు సాధించిన వాటి గురించి చెప్తూ ఉంటారు. కానీ ఇటు మీ స్పీచ్ నడుస్తుంటే మీ యాక్సిస్ కార్డును ఇంకొకడు డీయాక్టివేట్ చేస్తుంటాడు. మరొకడు మీ అఫీషియల్ మెయిల్ ఐడీ పాస్వర్డ్ మార్చేస్తాడు. మీకు కాఫీ ఇచ్చే బాయ్ అప్పటికే మీ డెస్కు ఖాళీ చేసి అన్నీ మీ కారులో పెట్టేసుంటాడు. మీ సహచర ఉద్యోగులు మిమ్మల్ని ఎంతో మిస్ అవుతున్నామని కన్నీళ్లతో చప్పట్లు కొడుతూ ఉంటారు. అదే సమయంలో మీ తర్వాత ఆ కుర్చీలో కూర్చునేవాడు మీ పక్కనే బాధగా నిలబడి మీ స్పీచ్ అయిపోగానే ఓ పెగ్ వేద్దామని చూస్తుంటాడు. వీడ్కోలు పార్టీ అయిపోగానే అందరూ మిమ్మల్ని మర్చిపోతారు. ఆ తర్వాత జీవితమంతా ఇంట్లోనే. ఆఫీస్ నుంచి ఎవరైనా వచ్చి మీ సలహాలు, సూచనలు తీసుకుంటారని ఎదురుచూడొద్దు. ఎవ్వడూ రాడు. ఏదైనా సలహా కావాలంటే చాట్ జీపీటీని అడుగుతాడు. ప్రపంచం ఎంతో వేగంతో పరుగెడుతోంది. కళ్ళు మూసి తెరిస్తే అన్నీ మారిపోతాయి. మనమందరూ మర్చిపోకూడని విషయం ఏంటో తెలుసా? స్టీవ్ జాబ్స్ను అతని సొంత కంపెనీలోనే రెండుసార్లు మార్చారు. జీవితమంతా నిరూపించుకుంటూ బతకలేం. మంచి పొజిషన్, సక్సెస్లో ఉన్నప్పుడే అందరికీ గుర్తుంటాం. తర్వాత అందరూ మర్చిపోతారు. నేనే లేకపోతే అని ప్రతి అత్తగారు అనుకుంటుంది. కాని కొత్త కోడలు వస్తుంది. ఆమె కంటే ఇల్లు బాగా చూసుకుంటుంది. ఒకరి స్థానాన్ని మరొకరితో భర్తీ చేయటమనేది అవమానించడం కాదు. మీరు చేయాల్సిన పనులు అక్కడ పూర్తయ్యాయని అర్థం. మిగిలిన జీవితం హాయిగా బతకండి. కొత్త నైపుణ్యాలు నేర్చుకోండి. కొత్త సవాళ్లను ఎదుర్కోండి. మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. ఇంకా ఆఫీసును నెత్తిమీద పెట్టుకుని మొయ్యొద్దు. హాలిడేకి వెళ్ళండి. మీ పెంపుడు జంతువుతో సరదాగా ఆడుకోండి. పవర్, మనీ, సక్సెస్ జీవితాంతం ఉండవు. అవి ఉన్నప్పుడు లేనప్పుడు బతకడం నేర్చుకోవాలి. నేనే లేకపోతే అనే ఆలోచన వస్తే ఒక్కటే గుర్తుపెట్టుకోండి. మీరే లేకపోతే ఈ ప్రపంచం ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. ఏదీ ఆగదు. పాత నీరు పోతూనే ఉంటుంది. కొత్త నీరు భర్తీ చేస్తూనే ఉంటుంది.